Welcome to Jagathi Telugu news. Vaibhav jewellers ఇప్పుడు మన పలాసలో గొప్ప ప్రారంభం. కోస్తా ఆంధ్ర అండ్ తెలంగాణలో ప్రముఖ ప్రాధాన్యత కలిగి వినియోగదారుల ఆదరాభిమానాలతో విశాఖపట్నం, గాజువాక, గోపాలపట్నం, అనకాపల్లి, కాకినాడ, రాజమహేంద్రవరం, తుని, పార్వతీపురం, బొబ్బిలి, శ్రీకాకుళం, విజయనగరం, రాజం, అనంతపురం, అమలాపురం, యలమంచిలి, దిల్సుఖ్ నగర్, ఏఎస్ఆర్ నగర్ అండ్ మంచిర్యాలలో పద్దెనిమిది బ్రాంచ్లతో వైభవ్ jewellers Manoj Vaibhav gems and jewellers limited ప్రసిద్ధి పొందింది. ఉత్తమ నాణ్యత మరియు అనువైన ధరలతో విభిన్న డిజైన్లతో బంగారు ఆభరణాలు, వజ్ర ఆభరణాలు, రత్నాలు మరియు వెండి ఆభరణాలు, పూజా వస్తువులతో అసంఖ్యాక ఆభరణాల శ్రేణి కలిగి అసాధారణ అమ్మకాలతో కస్టమర్ల ఆమోదం పొందిన విషయం విదితమే. నేడు తొమ్మిది మార్చ్ రెండు వేల ఇరవై ఐదు మెయిన్ రోడ్ పలాసలో వైభవ్ జ్యువెలరీ పంతొమ్మిదో షోరూంలను ప్రత్యేక అతిథులు శ్రీ వెంకన్న చౌదరి గారు, పలాస నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ మల్ల కాంతారావు గారు, క్యాష్యూ ట్రేడర్ పలాస ప్రారంభించగా, వైభవ్ సంస్థల సీఎండి శ్రీమతి భారత మల్లిక రత్నకుమారి గ్రంథి, హోల్ టైమ్ డైరెక్టర్ శ్రీమతి సాయి కీర్తన గ్రంథి, సిఓఓ శ్రీ గొంట్ల రాకల్, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ శ్రీమతి సింధూరి వెంకటేష్ మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా విశిష్ట అతిథులు మాట్లాడుతూ, వైభవ్ జ్యువెలర్స్ తమ విస్తృతమైన శ్రేణి మరియు అద్భుతమైన పనితనం కలిగిన బంగారు ఆభరణాలను ఇప్పుడు పలాస మరియు చుట్టుపక్కల ఉన్న వినియోగదారులకు అందించడం శుభ పరిణామమని, అభినందనీయమని ప్రశంసించారు. ఈ సందర్భంగా జరిగిన మన పలాస గురించి తెలుసుకుందాం కాంటెస్ట్ లో డ్రాలో గెలుపొందిన ఏడు మంది విజేతలకి ఒక్కొక్కరికి ఒక గ్రామ్ ఇరవై రెండు క్యారెట్ల బంగారు కాయిన్లను అందజేస్తారు.
వైభవ్ జ్యువెలర్స్ పంతొమ్మిదో బ్రాంచ్ ఓపెన్ చేసినందుకు వైభవ్ జ్యువెలర్స్ అందరికీ ఫండ్స్ అనేది ఎక్కడెక్కడో వస్తున్నారు. ఇక్కడ జీడి కార్మికులకి కూడా ఎల్లవెల్ల మేము ఉంటామని తెలియజేస్తూ ఇంత చక్కని అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. పంతొమ్మిదవ శాఖ ప్రారంభోత్సవం అనేది చిన్న విషయం కాదు. ముందుగా మనోజ్ గారికి నా నివాళులు తెలియజేస్తున్నాను. ఒక సంస్థ నిర్మించడం, ఆ సంస్థని నిరాటంకంగా కొనసాగించడం, ఆయన ఆశయాల్ని తీసుకెళ్తున్నటువంటి మేడంకి మరొకసారి నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. పంతొమ్మిదవ శాఖ అంటే ఉద్యోగులకి ఎంతమందికి మీరు ప్రతి నెల పన్నెండు వందల మంది అంటే చిన్న విషయం కాదండి. ఒక పెద్ద ఇండస్ట్రీ, ఒక పెద్ద ఇండస్ట్రీలో పన్నెండు వందల మంది ఉంటారు. అలాంటి వైభవ్ జ్యువెలర్స్ ఈరోజు పంతొమ్మిదవ శాఖ ఇక్కడ పలాసలో మీరు ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. పలాసలో మంచి అధునాతన హాస్పిటల్స్ తయారవుతున్నాయి. మంచి అధునాతన బంగారం వ్యాపారం కూడా తెల్ల బంగారంతో పోటీగా రావడం చాలా సంతోషం. ఇది ఎందుకు చెప్తున్నానంటే త్వరలో జిల్లా కేంద్రంగా కూడా పలాస రాబోతా ఉంది. పలాస జిల్లా కేంద్రంగా రాబోయే తరుణంలో ఇక్కడ కూడాను ఇంక కొద్ది సంవత్సరాల్లో ఎయిర్పోర్ట్ కూడా రాబోతా ఉంది. దానికి టెక్నికల్ ఫీజిబిలిటీ కోసము ఈ నిన్ననే జీవో ఇష్యూ చేసి టెండర్ల ప్రక్రియ కూడా మొదలైంది. అలాంటి సందర్భంలో మనందరం కూడాను పలాసని ఒక జిల్లా కేంద్రంగా ఉండాలి అని అంటే కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు, వ్యాపార సదుపాయాలు, ఇక్కడికి అన్ని ప్రాంతాల వాళ్ళు రావడానికి కావాల్సినటువంటి అన్నిటినీ అందించేటువంటి అవకాశం స్థానిక ఎమ్మెల్యే గారు దృష్టిలో పెట్టుకొని వాటన్నిటిని ముందుకు తీసుకువెళ్తారు. మరి సిఎస్ఆర్ ఫండ్స్ గురించి మాట్లాడారు. ఇక్కడ స్థానికులకే ఉద్యోగాలు ఎక్కువగా ఇస్తున్నామని చెప్పారు. నాకు తెలిసిన వాళ్ళు మీరు చాలా మంది ఉన్నారు ఇక్కడ ఉద్యోగుల్లో. వాళ్ళందరికీ కూడాను మీరు చక్కగా చేసి ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి వ్యాపారాలు ముందుకు తీసుకువెళ్ళడానికి మీరందరూ సహకరిస్తారని, పాత్రికేయులు కూడాను ఇటువంటి కార్యక్రమాల్లో మీరందరూ వచ్చి ఇలాంటి వాటిని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంత చక్కటి అవకాశం నాకు ఇచ్చినందుకు వైభవ్ యాజమాన్యానికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాకు కూడాను నేను నా కెరీర్ స్టార్ట్ చేసినప్పుడు వైభవ్లో మీరు నాకు ఆ స్కీమ్ గుర్తులేదండి, ఆ డబ్బులు వారం వారం డబ్బులు కడితే ఇంటికి వచ్చి డబ్బులు కట్టించుకుంటే సంవత్సరం చివరో రెండు సంవత్సరాల చివరిలో అదే అదే నేను నేను అందులో సభ్యుడండి. అందువల్ల మీ షాపుకి నాకు చాలా అనుబంధం ఉంది. అక్కడి నుంచి మీరు మీ వృద్ధి అంతా చూస్తా ఉన్నాను. అది ఇక్కడ కూడా దినదిన ప్రవర్తమానం చెందాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇంతటి అవకాశం ఇచ్చిన అందరికీ, నాతో పాటు వచ్చిన నా మిత్రులందరికీ నమస్కారం.